హాయ్ అండి, ఈ బ్లౌజ్ కటింగ్ అయితే పోస్ట్ చేసాను చూశారు కదండి. ఇప్పుడు స్టిచ్చింగ్ అండి. నెక్ దీనికి నెక్ పీస్కి క్యాన్వాసింగ్ ఎలా వేసుకోవాలో షార్ట్ రూపంలో నేను మీకు పోస్ట్ చేశానండి. కావాలంటే చూడండి ఛానల్లోకి వెళ్ళి. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ని చుట్టూరు జాయిన్ చేసుకుని ఒరిజినల్ లైనింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత నెక్ పీస్ అనేది బ్యాక్ పార్ట్ పైన పెట్టి రివర్స్లో మనం స్టిచ్ వేసుకోవాలండి. తర్వాత చిన్న చిన్నగా టక్స్ ఇచ్చి రివర్స్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఈ క్యాన్వాసింగ్ వేయడం వల్ల మనకి బకరం బకరం కూడా అంటారండి. బ్లౌజులకి వేరే బకరం ఉంటుంది, షర్ట్ కాలర్కి వేరే బకరం ఉంటుంది. బ్లౌజ్ బకరం కొంచెం పలచగా ఉంటుంది. ఇది వేయడం వల్ల నెక్ స్టిఫ్గా ఉంటుంది. ఇలా రివర్స్ చేసి నీట్గా ఫోల్డింగ్ చేసి పైన ఒక స్టిచ్ వేయండి. చుట్టూరు నీట్గా సర్దుకుంటూ పై వైపుకి కనిపించకుండా చుట్టూరు నీట్గా స్టిచ్ వేయాలండి. ఇంకోవైపు హెమ్మింగ్ చేసుకోవాలండి. మనకు అప్పుడు పైకి లేగిసినట్టు లేకుండా నీట్గా ఉంటుంది ఫ్లాట్గా. ఇలా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం రెండో వైపు హెమ్మింగ్ చేయొచ్చు. ఇక్కడ డిజైన్ అండి. డిజైన్ కోసం మనం శారీ పీస్ తీసుకున్నాం కదా, దాన్ని ఇలా ప్రిల్స్ కింద పెట్టుకోవాలండి. రెండు వైపులా ప్రిల్స్ పెట్టుకుని మనం ఈ కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకున్నాం కదా, దానికి వేరే పీస్ కట్ చేసుకోవాలండి. కొంచెం ఖర్చు పెట్టుకుని ఆ పీస్ని ఈ ఈ ప్రిల్స్ పైన పెట్టి మనం స్టిచ్ వేసుకుందాం. ఫస్ట్ అయితే మనం ప్రిల్స్ అనేవి ఒకే వైపు ఉండేటట్టు ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో నీట్గా చివరి వరకు ప్రిల్స్ పెట్టుకోవాలండి. ఇలా ఇలా నీట్గా ప్రిల్స్ పెట్టుకుని మధ్యలో కూడా ఒక స్టిచ్ వేసుకోండి. అప్పుడు ప్రిల్స్ అనేవి మనకు కరెక్ట్గా వస్తాయి. నేను పూసలో స్టిచ్ చేద్దామని మధ్యలో కూడా ఒక ప్రిల్ అనేది ఒక స్టిచ్ అనేది వేసానండి. ఈ ప్రిల్స్ అనేవి నీట్గా ఉంటాయి మనకి. ఇదిగోండి ఈ పీసేనండి, ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ప్రిల్స్ అన్నీ నీట్గా ఒకే వైపు ఉండేటట్టు సర్దుకుంటూ ఒక స్టిచ్ వేసుకోండి. ఇలా చివరి వరకు సమానంగా సర్దుకుంటూ ఐరన్ చేసుకుంటే ప్రిల్స్ అనేవి నిలబడతాయండి స్ట్రైట్గా. అంతే. ఎక్స్ట్రా పీస్ ఇది కట్ చేసుకున్నానండి. అంటే చూడండి ఇక్కడ చుట్టూరు ఈ చివరి వైపేనండి. చివరి వైపు ఒక హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. ఈ పై వైపు మనకు ఖర్చు అవసరం లేదు, కట్ చేసేసుకోండి. ఈ పీస్ని మనం స్టిచ్ చేసిన ప్రిల్స్ పైన పెట్టి స్టిచ్ వేసుకోవాలి. ఇలా దీన్ని నేను రివర్స్ చేయడం లేదండి, పైపింగ్ వేద్దామని చుట్టూరు స్టిచ్ చేస్తున్నాను. ఒకవేళ పైపింగ్ అవసరం లేదనుకుంటే రివర్స్ చేసేయచ్చండి. కట్ చేసేయండి. రివర్స్ చేద్దాం అనుకున్నాను, మళ్ళీ తర్వాత పైపింగ్ వేసానండి. చుట్టూరు స్టిచ్ వేసుకోవాలి. ఈ పైపింగ్ కోసం ఈ బ్లౌజ్ పీస్ ఉంది కదండి, దాన్ని క్రాస్గా తీసుకుని జాయింట్ వేసుకోవాలి. ఇలా నీట్గా జాయింట్ వేసుకుని ఈ పీస్కి పైన పెట్టి జాయింట్ చేసేయండి. మధ్యలో చిన్నగా టక్స్ ఇచ్చేయండి. థ్రెడ్ పైపింగ్ అండి. థ్రెడ్ తీసుకుని ఖర్చు పైన పెట్టి ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా అంతే. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసే. రివర్స్ వైపు ఈ పీస్ని ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ వేసుకోండి. పైపింగ్ అయితే అయిపోయింది. ఈ పీస్ని మనం చుట్టూరు కూడా బ్యాక్ సైడ్ స్టిచ్ చేసుకుని బ్యాక్ పార్ట్కి జాయింట్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ వేసుకుని బ్యాక్ పార్ట్కి మనం ఎంత హైట్ అయితే కావాలో చూసుకుని నెక్ పొడవు ఇలా పిన్స్ పెట్టేసుకోవాలండి. మనం ఎంత మనం కుట్టుకున్నాం కదండి, ఆ కుట్టు అనేది కనిపించకుండా చుట్టూరు పిన్స్ అనేసి పెట్టుకుని ఈ పైన ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫస్ట్ రఫ్ ఇవ్వండి. రఫ్ ఇచ్చిన తర్వాత చుట్టూరు ఇలా ఇటు రివర్స్ చేసి స్టిచ్ మీదే స్టిచ్ పడేటట్టు వేయండి, నీట్గా ఉంటుంది. చివరన రఫ్ ఇచ్చేయండి. ఇప్పుడు చుట్టూరు ఉన్న ఎక్స్ట్రా పీస్ అంతా నీట్గా కట్ చేసేయండి. జాగ్రత్తగా కట్ చేయాలండి. మనం నెక్కకి క్యాన్వాసింగ్ వేసాం కదా బకరం, అది కట్ అవ్వకుండా బ్లౌజ్ పీస్ అనేది కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి నడుం పట్టి అండి, ఒకవైపు ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. దీన్ని బ్యాక్ పార్ట్ పైన పెట్టి ఒక పావు ఇంచ్ అనేది ఖర్చు ఉంచి జాయిన్ చేసుకోవాలండి. ఇలా నీట్గా మనం బ్యాక్ పార్ట్కి ఏదైనా డిజైన్ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ డిజైన్ అంతా కుట్టేసుకున్న తర్వాత ఈ డాట్స్ ఈ నడుం పట్టి కుట్టుకోవాలండి, అప్పుడే నీట్గా ఉంటుంది.
ఇప్పుడు లైనింగ్ పైన ఒక స్టిచ్ వేసేయండి. దీన్ని ఫోల్డింగ్ వేసి రఫ్ కుట్టు అంటే కుట్టు అనేది దూరం కుట్టు పెట్టుకుని మళ్ళీ మనం హెమ్మింగ్ చేసిన తర్వాత విప్పేస్తాం కదండి. దూరం కుట్టు పెట్టుకుని ఒక కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుంది. హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ కుట్టు అనేది విప్పేసుకోవచ్చు. ఇప్పుడు డాట్స్ అండి. డాట్స్ కోసం సగానికి ఫోల్డింగ్ చేయాలండి. ఈ బ్యాక్ పార్ట్ని సగానికి ఫోల్డింగ్ చేసి షోల్డర్ని తిన్నగా జాయిన్ చేసి షోల్డర్ని సగానికి ఫోల్డింగ్ చేసి మార్కింగ్ అనేవి వేసుకోవాలి. కరెక్ట్గా వచ్చేస్తాయండి డాట్స్ అనేవి. డాట్ పొడవు ఆది బ్లౌజ్ ఎంత ఉందో అంతా చూసుకుని అంత హైట్ వేసుకోవాలండి. నేను బ్యాక్ సైడ్ డాట్స్కి డబల్ స్టిచ్ వేస్తానండి. రెండు వైపులన సేమ్ అలానే వేసుకోవాలి. ఇలా నీట్గా ఇంకో స్టిచ్ వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్టు లైనింగు ఒరిజినల్ ఇలా నీట్గా జాయింట్ చేసుకోవాలండి. చుట్టూరు మనం ట్యాప్ చేసుకుంటూ సమానంగా ఉండేలా సర్దుకుంటూ నీట్గా స్టిచ్ వేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ముడతలు అనేవి అస్సలు రావు. నేను ఇలానే స్టిచ్ వేస్తాను ప్రతి బ్లౌజ్కి. ఇలా రెండో పీస్ కూడా ఈ ఈ పీసు ఉన్నప్పుడే స్టిచ్ వేసుకుంటే మనకి రాంగ్ సైడ్ రైట్ సైడ్ రాకుండా ఎదురు బొదురు వస్తాయండి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత చుట్టూరు ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా నీట్గా కట్ చేసేసుకోండి. తర్వాత హ్యాండ్స్ రెడీ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఇవి సెపరేట్ చేసేసుకుందామండి. హ్యాండ్స్కి నాకు జాయింట్లు పడుతున్నాయండి, లైనింగ్కి ఒరిజినల్కి రెండిట్లకి. ఫస్ట్ లైనింగ్కి జాయింట్లు వేసేసుకుందామండి. ఆమ్ రౌండ్ వైపే జాయింట్లు పడుతున్నాయండి, హ్యాండ్ లూజ్ వైపు సరిపోయింది. ఇలా రెండు పీసెస్ ఒకేసారి స్టిచ్ వేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తాయండి, లేకపోతే రెండు ఒకేలా కుట్టేస్తాం. హ్యాండ్స్ అనేవి నేను రివర్స్ చేసేస్తున్నానండి, పైపింగ్ ఏం వేయట్లేదు. దానికోసం ఇలా చుట్టూరు ఫస్ట్ మే ఈ లూజ్ దగ్గర కుట్టుకొని రివర్స్ చేసేయండి. లైనింగ్ పీస్ మీద ఒక స్టిచ్ వేసేయండి. దీన్ని ఇప్పుడు ఫోల్డింగ్ చేసేసి పైన ఒక స్టిచ్ వేసేయండి, నీట్గా ఉంటుంది. ఇప్పుడు రివర్స్ చేసి చుట్టూరు ఒక స్టిచ్ వేసేయండి, ఇలా నీట్గా. ఈ చుట్టూరు ఉన్న ఎక్స్ట్రా ఒరిజినల్ పీస్ మనకి సైడ్ జాయింట్ల కింద ఉపయోగపడుతుందండి, వేరే ఏం కట్ చేయాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఫస్ట్ అయితే మనం ఇలా నీట్గా కట్ చేసేసుకుని దీన్ని సగానికి కట్ చేయండి ఈ పీస్ని.
ఇలా సగానికి కట్ చేసి సైడ్ జాయింట్ కోసం ఇలా జాయింట్ చేసేయడమే. సైడ్న కొంచెమే తక్కువైందండి, ఆమ్ రౌండ్ వైపు కొంచెం తక్కువైంది, సరిపోద్ది పీసు. రివర్స్ చేసి పైన ఒక స్టిచ్ వేసేయండి. రెండో వైపు కూడా సేమ్ అంతే, పైన ఒక స్టిచ్ వేసేయండి. ఇప్పుడు రెండు హ్యాండ్లు స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి పెట్టి ఈ ఖర్చుల వైపు సమానంగా ఉండేలా కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకు ప్లస్ మార్క్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు షేప్ పట్టీలు రెడీ చేసుకోవాలి. షేప్ పట్టీలు అనేది రెండు ఒకేసారి రెడీ చేసుకుంటే మనకి రాంగ్ సైడ్ రైట్ సైడ్ రాకుండా కరెక్ట్గా వస్తాయి. ఫస్ట్ అయితే ఒరిజినల్ పీసు, తర్వాత ఒక లైనింగ్ పీసు, మధ్యలో వేస్ట్ పీసు, మళ్ళీ పైన ఒక లైనింగ్ పీస్ అండి, అదే ఒరిజినల్ పీసు. ఒరిజినల్ పీస్ అనేది ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఈ రాంగ్ పీస్ పైన ఒరిజినల్ పీస్ పెట్టానండి, లేకపోతే మామూలు రాంగ్ పీసే పెడతాను. Rough piece sorry rough cloth ఏదన్నా ఉంటే ఏ పీస్ అయినా పెట్టొచ్చు కట్ చేసుకుని. ఒరిజినల్ పీస్ ఎక్కువ ఉందని డబల్ లేయర్ కింద కట్ చేశానండి. ఇలా రెండు ఒకేసారి స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకదానికి ఇలా రివర్స్ చేసి ఒరిజినల్ పైన ఒక స్టిచ్ వేసుకోండి. దీన్ని ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఇంకో కొంచెం ఒక రెండు పాయింట్లు వెడల్పుతో ఇంకో స్టిచ్ వేయండి, లేదా ఒక పావు ఇంచు వెడల్పుతో వేసినా సరిపోతుంది. నీట్గా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుందండి ఇలా డబల్ స్టిచ్ వేస్తే షేప్ పట్టీకి. ఇప్పుడు రెండో దానికి కూడా ఒరిజినల్ పైన ఒక స్టిచ్ వేసేయండి. రివర్స్ చేసి ఇంకో స్టిచ్, చుట్టూరు ఉన్న ఎక్స్ట్రా పీస్ అంతా నీట్గా కట్ చేసేయండి. షేప్ పట్టీలు కూడా రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు డాట్స్ అండి, ఆది బ్లౌజ్ తీసుకుని డాట్ అనేది కొలుచుకోవాలి. నేను మెయిన్ డాట్ ఒకటే కొలుస్తానండి. రెండున్నర వెడల్పు, రెండున్నర డాట్ వెడల్పు, మూడు ఇంచులేమో డాట్ హైట్ అండి. ఆ మెయిన్ డాట్ బట్టి ఉన్న రెండు డాట్లు నేను ఇలాగా మార్కింగ్ చేసుకుంటానండి. రెండో పీస్ కూడా దీనిపైన పెట్టి ట్యాప్ చేసామంటే కరెక్ట్గా మార్కింగ్స్ కూడా పడిపోతాయండి. సెపరేట్గా కొలవాల్సిన పని ఉండదు, లైట్గా మార్కింగ్ పడతాయి. దానిపైన మళ్ళీ ఒకసారి డ్రా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మెయిన్ డాట్ స్టిచ్ చేసేసుకుందామండి. తర్వాత ఉక్స్ పట్టి వైపు కాజా పట్టి వైపు ఉన్న డాటు, దీని తర్వాత ఆమ్ రౌండ్ వైపు ఉన్న డాట్ అండి. ఒక పావు ఇంచు వెడల్పుతో డాట్స్ వేసుకుంటే సరిపోతుందండి ఇవి రెండు. తర్వాత నేను షేప్ పట్టి ఇన్విజిబుల్గా వేస్తానండి. ఖర్చులు అనేది అసలు పై వైపుకి కనిపించవు. ఒరిజినల్ పీస్ పైన ఒరిజినల్ పీస్ పెట్టి చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక పావించు ఖర్చు పెట్టుకుని ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలండి, సాగదీయకుండా. తర్వాత చూడండి, ఇది రివర్స్ చేసి ఫోల్డింగ్ చేయాలండి. ఒక పావించు ఫోల్డింగ్ చేసుకుని ఆ ఖర్చు లోపల వైపు పెట్టి దానిపైన స్టిచ్ వేసేసుకోవాలి. చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఖర్చులు అనేవి బయటికి రావు, దారాలు కట్ట పోగులు బయటకు కనిపించకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. కొంచెం లేట్ అయినా ఇలా ట్రై చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఎక్స్ట్రా ఏమన్నా పీసులు ఉంటే కట్ చేసేయండి. తర్వాత ఉక్స్ పట్టి వైపు ఒకటి పావు ఇంచు ఉన్న క్లాత్ తీసుకుని చివరన ఒక పావు ఇంచు ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసేయండి. ఇలాగా రివర్స్ చేసి దానిపైన స్టిచ్ వేసి మొత్తం బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న పీసు కట్ చేసేయండి. రెండో వైపు కూడా కాజా పట్టి వైపు కూడా ఇలాగే సేమ్ డబల్ స్టిచ్ వేసేయండి. ఇప్పుడు నెక్కకి ఈ పీసులు అనేవి జాయిన్ చేసుకోవాలండి. పైపింగ్ ఏం వేయట్లేదు, నేను లేస్ వేస్తానండి. ఫస్ట్ అయితే ఇలా కట్ చేసుకుని క్రాస్గా కలిపి కుట్టుకుని నెక్ ఒరిజినల్ పైన మనం స్టిచ్ వేసుకోవాలండి. టక్స్ ఇచ్చేయండి చిన్నగా, మొత్తం ఫోల్డింగ్ చేసేయండి. పీస్ అంతా రివర్స్ ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ వేసేయండి నీట్గా. చివరన ఫోల్డింగ్ చేసి నీట్గా రెండో పీస్ కూడా సేమ్ అంతే. ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసి షోల్డర్లు అనేది జాయిన్ చేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టి పైన ఫ్రంట్ పార్ట్లు పెట్టి షోల్డర్లు అనేది డబల్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు లేస్ వేయాలండి. బ్యాక్ వైపు నుంచి లేస్ వేసుకుంటా నీట్గా గోల్డ్ కలర్ లేస్ తీసుకున్నానండి ఇక్కడ నేను. డబల్ స్టిచ్ వేయాలి లేస్కి కూడా. ఇలా చుట్టూరు మధ్యలో కోన్ షేప్ వచ్చేలాగా ఫోల్డింగ్ చేసి కుట్టుకుని చివరి వరకు ఇలా స్టిచ్ వేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వైపు కూడా రావాలండి లేస్ అనేది. చూడండి ఇక్కడ నీట్గా స్టిచ్ వేసుకోవాలి. కొంచెం ఒక్క లైన్ మార్క్ అలా ఉంచి పక్క నుంచి లేస్ వేయాలండి. మరీ చివరికి వేసేసినా బాగోదు. ఈ చివరన ఫోల్డింగ్ చేసి రివర్స్ చేసి ఇంకో స్టిచ్ వేసేయండి.
అంతే, లేస్ వేయడం కూడా అయిపోయింది. ఇప్పుడు హ్యాండిల్ జాయింట్ చేసుకుందామండి. షోల్డర్ మధ్యలో పెట్టి హ్యాండ్ అనేది సగాన్ని నుంచి కుట్టుకుంటూ రావాలి. అప్పుడే మనకి ప్లస్ మార్క్ అనేది కరెక్ట్గా వస్తుంది, హ్యాండ్ కూడా కరెక్ట్గా ఉంటుందండి. ఒకవైపు స్టిచ్ చేసుకున్న తర్వాత రెండో వైపు స్టిచ్ చేయాలండి. ఇప్పుడు ఇటువైపు ఎప్పటికప్పుడు దారాలు అనేది మనం కట్ చేసేసుకోవాలండి. రెండో వైపు కూడా స్టిచ్ చేసి దీనిపైన మళ్ళీ డబల్ స్టిచ్ వేయాలండి. హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు అస్సలు సాగదీయకూడదండి, ముడతలు ముడతలు ముడతల కింద వచ్చేస్తుంది ఆర్మ్ లూజ్ అనేది. సాగదీయకుండా కరెక్ట్గా కుట్టుకోవాలి. డబల్ స్టిచ్ వేసేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీసులు ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఫోల్డింగ్ చేసేసి సైడ్ జాయింట్ కోసం ఇలా ఆది బ్లౌజ్ తీసుకుని, ఆది బ్లౌజ్ కన్నా ఇది పట్టు బ్లౌజ్ కదండి, ఇక్కడ చిన్న టిప్ అయితే చెప్తాను. మనం సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఆది బ్లౌజ్ కన్నా ఒక్క పావు ఇంచ్ అనేది లూజే పెట్టుకోవాలండి, లేకపోతే టైట్గా పట్టేసినట్టు ఉంటుంది. ఈ బ్యాక్ సైడ్ కూడా సగానికి ఫోల్డింగ్ చేసి ఒక మార్కింగ్ వేసి, ఇప్పుడు ఆది బ్లౌజ్ కూడా సగానికి ఫోల్డింగ్ చేసి ఎంతైతే ఉందో వెడల్పు అంతా మార్కింగ్ చేసుకోండి ఇలా నీట్గా. అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుందండి. అందరికీ ఫ్రంట్ బ్యాక్ ఒకేలా ఉండవు కదండి, అందుకని మనం ఫ్రంట్ కొలుచుకోవాలి, బ్యాక్ సైడ్ కూడా కొలుచుకున్నామంటే బ్లౌజ్ కరెక్ట్గా వచ్చేస్తుందండి ఫిట్టింగ్ అనేది. ఇలా నీట్గా ఈ ఖర్చులు అనేవి, హ్యాండ్ ఖర్చులు అనేవి పై వైపుకు ఉండేటట్టు ఉంచుకుంటే మనకి ప్లస్ మార్క్ కరెక్ట్గా వస్తుంది. చివరన రఫ్ ఇచ్చేయండి. మీకు ఎన్ని స్టిచ్చెస్ కావాలంటే అన్ని వేసుకోండి. నేను మూడు స్టిచ్చెస్ వేసానండి. ఒక వన్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి ఇంకో స్టిచ్ వేసానండి. ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. ప్రతి సైడ్ జాయింట్కి ఖర్చులు అనేవి పై వైపు పట్టుకుని వేసామంటే సైడ్ జాయింట్ కూడా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం దూరంలో ఒక స్టిచ్ వేసేయండి. అంతే, సైడ్ జాయింట్ చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా నీట్గా కట్ చేసేయండి. దారాలు ఎప్పటికప్పుడు కట్ చేసేసుకోవాలి. రెండో వైపు కూడా సేమ్ అంతే, ఇలానే కట్ చేసేయాలండి. సైడ్ జాయింట్ చేసుకోవాలి, మార్కింగ్కి వేసుకోవాలి. ఫస్ట్ అయితే hand loose, arm loose, back side ఈ షేప్ పట్టీ దగ్గర కూడా ఒక మార్కింగ్ వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది ఉక్స్ పట్టీ వైపు ఇది.
ఫస్ట్ హ్యాండ్ లూజ్ అనేది రఫ్ ఇచ్చేసి ఈ ఖర్చులు రెండు పై వైపు పట్టుకుని స్టిచ్ వేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. చివరన రఫ్ ఇచ్చేయండి, మళ్ళీ రివర్స్ చేసి ఇంకో స్టిచ్ వేసేయండి. చివరి వరకు వేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేయండి. Thank you for watching.